నమస్కారం మిత్రులారా, ఇవాళ మనం మాట్లాడుకోబోయేటువంటి అంశం జార్ఖండ్ అలానే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలు. ఈ మూడు రాష్ట్రాలు, జార్ఖండ్కి రాజధాని వచ్చేసి రాంచీ, తెలంగాణకి రాజధాని వచ్చేసి హైదరాబాద్. మరి ఇప్పటికీ తమ రాష్ట్రానికి రాజధాని ఏది అని అంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి రాష్ట్రం ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్. ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఒక యాదృచ్ఛికమైన సంఘటన ఏంటి అని అంటే మూడు రాష్ట్రాలు కూడా నాన్ బీజేపీ గవర్నమెంట్ ఉన్నటువంటి రాష్ట్రాలు. జార్ఖండ్లో చూసుకుంటే కాంగ్రెస్ ఉంది అలయన్స్ మీద, అట్నే ఏపీలో చూసుకుంటే Y S R C P government which is a local party, I mean స్టేట్కి సంబంధించిన స్టే ఒక రాష్ట్రానికి కన్ఫైన్ అయినటువంటి పార్టీ. అట్నే బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన టీఆర్ఎస్ ఉన్నటువంటి రాష్ట్రం. ఇంతకు ముందు వరకు రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ ఏదైతే టీఆర్ఎస్గా రూపాంతరం చెంది బీఆర్ఎస్ అయిందో ఆ పార్టీ ఇక్కడ రాజ్యం వెళ్ళింది. ఆ తర్వాత కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ ఉన్నా బీఆర్ఎస్ ఉన్నా కూడా ఇక్కడ నాన్ బీజేపీ గవర్నమెంటే. అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో నాన్ బీజేపీ గవర్నమెంటే. అయితే నాన్ బీజేపీ గవర్నమెంట్ స్టేట్లలో ఎక్కువ సీట్లు కనుక సంపాదిస్తే అబ్కీ బార్ చార్ సో బార్ అనే నినాదం జస్టిఫై అవుతుందనే అంశం మోదీ దృష్టికి ఎవరు తీసుకెళ్ళినారో కానీ చాలా మంచి పని చేసినారు. మోదీ గారు ఎప్పుడైతే ఎలక్షన్ క్యాంపెయినింగ్ కని వస్తారో ఇటున్న సిచ్యువేషన్ ఇట్లా అయిపోయింది. చాలా సిచ్యువేషన్లలో మనం చూసుకోవచ్చు. జార్ఖండ్లో జరుగుతున్నటువంటి మోదీ గారి ఎన్నికల ప్రచారం కనుక చూసుకుంటే తండోపతండాలుగా జనాలు రావడం జరుగుతుంది. మనం రాంచీ కనుక తీసుకుంటే రాంచీలో జరుగుతున్నటువంటి క్యాంపెయిన్లో ఇంతకు ముందు ఎప్పుడూ కని విని ఎరగని జనసందోహాన్ని అయితే మనం చూడొచ్చు. జార్ఖండ్లో మోదీకి మరియు బీజేపీకి ఇంతగానం రీచ్ రావడం అని అయితే కాంగ్రెస్ ఇంకా డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఉంది. వేరే ఇంతకు ముందు అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో తెలంగాణలో మోదీ గారు పర్యటించినప్పుడు ఇక్కడ వచ్చినటువంటి వైబ్రేషన్స్ మనం చూసినాము. తెలంగాణలో జరిగినటువంటి, హైదరాబాద్లో జరిగినటువంటి రోడ్ షోలు కానివ్వండి, లేకుంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మోదీ గారు పెట్టినటువంటి సభ కానివ్వండి, మోదీ గారు తెలంగాణలో తెలుగు మాట్లాడిన ప్రతిసారి ప్రజలు ఎంతగానో పులకరించిపోతుంటారో మనం చూస్తూనే ఉంటాము. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణలో మోదీ క్యాంపెయిన్ అనేది నేను చెప్పాలంటే రేవంత్ రెడ్డి సర్కార్కి కత్తి మీద సాము లాంటిది. వన్స్ మోదీ గారు వచ్చి ఎలక్షన్స్ కనుక క్యాంపెయినింగ్ కనుక స్టార్ట్ చేస్తే కాంగ్రెస్ ఎటు పోయి ఎక్కడ ఆగుతుంది? ఒక్క సీటు రెండు సీట్లకే కన్ఫైన్ అవుతుందా? ఎంఐఎం కూడా ఉన్న ఒక్క సీటు మిగులుతుందా మిగలదా? మోదీ గారు మాధవీలత గారు ఒకటే దగ్గర క్యాంపెయిన్ కనుక చేయగలిగితే మజ్లీస్ పరిస్థితి ఏంది అనేది కూడా క్వశ్చన్ మార్కులు రేకెత్తుతున్నాయి. మరి మోదీ గారి ఎఫెక్టు తెలంగాణ ఎంపీ ఎలక్షన్స్ మీద ఎంతగానో ఉంటుందో చూడాలి. అలానే మూడో రాష్ట్రం మోదీ గారు చాలా సీరియస్గా తీసుకొని పర్యటిస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. రెండు రోజులు ఆయన ఆంధ్రప్రదేశ్లో పర్యటించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంతకు ముందు వైఎస్ఆర్సీపీ ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ లేకుంటే ఇంతకుముందు పొత్తులో భాగంగా టీడీపీ కానివ్వండి, ఈ రెండు పార్టీలు కూడా నిజం చెప్పాలంటే రీజనల్ పార్టీసే. అయితే సీఎం రమేష్ కానివ్వండి లేకుంటే పురంధేశ్వరి కానివ్వండి, ఇట్లా కొన్ని కొన్ని సీట్లు అయితే బీజేపీ ఖచ్చితంగా గెలుస్తామని అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. ఏదైతే సౌత్లో బీజేపీ లేదో అని అంటా ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాల్లోనే బీజేపీ కాషాయ ధ్వజాన్ని ఎగరేయాలని మోదీ గారు డిసైడ్ అయినట్టుగా కూడా మనకి అర్థమవుతా ఉంది. అయితే ఎన్నికల రిజల్ట్స్ వచ్చే రోజున జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కీలకమైనటువంటి రిజల్ట్స్ ఇస్తాయి అని అయితే చాలామంది విశ్లేషకులు అంటున్నటువంటి మాట. అబ్కీ బార్ చార్ సౌ పార్లో మ్యాక్సిమం సీట్ నార్త్ నుంచి వచ్చినా కూడా ఆ చార్ సౌ పార్ అనే నినాదాన్ని జస్టిఫై చేసేది మాత్రం సౌత్ నుంచి వచ్చే సీట్స్ అని అంటా ఉన్నారు. ఎంతోమంది విశ్లేషకులు కూడా చెప్తా ఉండి ఏంటంటే తెలంగాణ ఉన్నటువంటి పదిహేడు సీట్లలో ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ, ఒకటి ఎంఐఎం కొడుతుందని అంటున్నారు. మరి ఇంకో రెండు సీట్లు కనుక బీజేపీకి కనుక వస్తే ఎంపీలు డబల్ డిజిట్లకు వచ్చేస్తారు తెలంగాణలోకి. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది టైంలో నాలుగు సీట్లు గెలిచిన దగ్గర ఇప్పుడు పది సీట్లు గెలుస్తూ ఉన్నారు. అసెంబ్లీలో కనుక చూసుకుంటే తెలంగాణలో ఒక్క సీట్లు గెలిచిన దగ్గర ఎనిమిది సీట్లు గెలుచుకున్నారు. సో తెలంగాణలో పెను మార్పు రాబోతా ఉంది. జార్ఖండ్ ఎంపీ ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిది కనుక మనం కంపేర్ చేసుకుంటే అక్కడ out and out B J P performance అనేది వచ్చింది. చాలా తక్కువ సీట్లు అపోజిషన్కి వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇప్పుడు వరకు రెండు వేల పంతొమ్మిదిలో అయితే బీజేపీ ఇర్రె ఇర్రిలవెంట్గా ఉన్నా కూడా ఇప్పుడున్నటువంటి పొజిషన్లో అటు జగన్ సర్కార్ కానివ్వండి లేకుంటే ఇటు చంద్రబాబు అండ్ కో కానివ్వండి శరణమే నీది అన్నట్లుగా మోదీ గారి దగ్గరకు చేరుతున్న విషయం కూడా మనకి అర్థమైపోయింది. అయితే చార్ సౌ పార్ అనే నినాదాన్ని ఈ మూడు స్టేట్లే ఇస్తాయి అనేది కూడా చాలామంది విశ్లేషకులు అంటున్నమాట. మరి మీ అభిప్రాయం ఏందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.